నమస్కారం.
బాపట్ల జిల్లా VetapalemMandal చల్లారెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని చేనేతపురి కాలనీలో KrutiFoundation ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఉచిత వైద్య శిబిరం నిర్వహించబడింది. గ్రామ ప్రజల ఆరోగ్య పరిరక్షణను లక్ష్యంగా తీసుకుని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేపట్టారు. ఈ శిబిరంలో కృ- KrutiFoundation చైర్మన్ అశ్విని, చీరాల ApolloSpectraHospital ప్రముఖ వైద్యుడు డాక్టర్ రవికుమార్, రవికిరణ్, ఒంగోలు JIMSHospital వైద్యురాలు DrPoojitha పాల్గొని గ్రామ ప్రజలకు ఉచిత వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా KrutiFoundation చైర్మన్ అశ్విని మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించడం మా ఫౌండేషన్ ప్రధాన లక్ష్యమన్నారు.
మనకి ఏ, సంబంధించినటువంటి డాక్టర్స్ అందరు కూడా వచ్చి ఇక్కడ కొన్ని పరీక్షలు చేసి పేద ప్రజలకి ఉచితంగా మందులు పంపిణీ కార్యక్రమం కానీ, ఉచితంగా పరీక్షలు చేయటం కానీ జరుగుతుంది.
KrutiFoundation వాళ్ళకి చాలా thanks అండి, ఈ క్యాంప్ ఆర్గనైజ్ చేసినందుకు. ఈ మధ్య ఇటీవల ఈ సైక్లోన్ వలన చాలా మంది ఎఫెక్ట్ అయ్యారని మనకు తెలిసిందే. సో ఎన్ని ఇలాంటి క్యాంప్స్ పెట్టి ఇలా జనాలందరినీ ఆదుకొని చేయాలని మాకు ఎప్పటి నుంచో కోరుకుంటుంది. అన్ని ఆ, అన్ని డిపార్ట్మెంట్స్ కవర్ చేస్తున్నామండి. మేము general medicine, orthopedics, surgery, gynaecology, అది కాకుండా ఈవెన్ ఎమర్జెన్సీ సర్వీసెస్ అన్ని ఇస్తున్నాం మేము హాస్పిటల్లో.
నమస్తే అండి, నా పేరు అశ్విని, KrutiFoundation కి ఫౌండర్ అండ్ చైర్మన్ ని. ఇటీవల వచ్చినటువంటి మొంథా తుఫాను వల్ల ఈ చేనేతపురి ఒకటి, జబ్బార్ కాలనీ, ఈ లోకల్లో ఉన్నటువంటి ప్రాంతాలన్నీ కూడా కొంచెం వరద నీటికి ముంపునకు గురైనాయి. దీనివల్ల ఈ వరద వర్షపు నీరు ఉండటం వల్ల విష జ్వరాలు కానీ లేకపోతే ఏవైనా అంటు రోగాలు కానీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వాటి నుంచి ముందు చర్య- ముందు చర్యగా రాకుండా ఉండటం కోసం మేము ఈ రోజు KrutiFoundation ద్వారా మేము మెడికల్ క్యాంప్ ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. అందులోనూ చేనేత అనగానే సాధారణంగా చేనేతలకు ఉండేటువంటి సమస్యలు కంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఈ మగ్గం సంబంధించి మగ్గం నేసేటప్పుడు కావచ్చు, పోగులు దారాలు తీసేటప్పుడు కావచ్చు, దీనివల్ల కంటి చూపు అనేది మందగించడం జరుగుతుంది. అదే సమయంలో వీళ్ళ కీళ్ళకి సంబంధించినటువంటి వ్యాధులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ మోకాళ్ళు రా.